ఓపెన్ చేయడం చాలా శుభ పరిణామము. ఈ ఏరియాలో చాలా మంది ట్రాక్టర్లు పెట్టి జీవనం సాగిస్తున్నారు. ఇక్కడ ట్రాక్టర్ తోలాలంటే ఆర్బీకేలో ఒక బి పర్మిషన్ ఉండాలా. ఇసుక తోలాలంటే బి పర్మిషన్ ఉండాలా. వాళ్ళు ఏదో ఒక రూపంలో చీకట్లోనో నైటో తోలదామని పోతే పోలీసులు కంప్లైంట్ ఇచ్చి బళ్ళను పట్టిస్తున్నారు. ఓన్లీ వాళ్ళ ట్రాక్టర్లే తిరుగుతాయి. వాళ్ళ పేర్లు చెప్పాలన్నా నాకు నచ్చదు సార్. ఆర్బీకే అనేది ప్రొద్దుటూరు పట్టణం ప్రజలందరికీ తెలుసు. అయినా ఒకసారి చెప్తానా, ఆర్ అంటే రాచమల్లు, బి అంటే బంగారెడ్డి, కే అంటే కిరణ్. కిరణ్ అనే అతను శ్రీరామచంద్రుడు అంట. ఆయన నడిపేది అతనే వ్యవస్థను. బయటికేమో ఏం తెలియనట్టు అమాయకుని మాదిరి ఉంటాడు. ఇంకా బి, ఆయన బి అంటే బంగారెడ్డి. ఆయన టాలెంట్ అన్నమాట. శత్రువు అయినా నమస్తే అన్న అంటాడు. అది ఎందుకు దిగుతాదంటే ఇప్పుడు పవర్ ఉంది కాబట్టి దిగుతాది. పవర్ లేనప్పుడు నేను 14లో మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా ఉన్నా, పోలీసు వాళ్ళతో జరిపిస్తా అన్నాడు. ఇప్పుడు ఎలక్షన్ డేట్ వచ్చినాంచి పోలీసు కానీ సైలెంట్ అయిపోయినారు. న్యాయం సైడ్ ఉంటారు పోలీసు వ్యవస్థ కానీ, వాళ్ళ చేత ఏమీ చేయలేరు. ఓన్లీ పోలీస్. దయవుంచి ఈ ఏరియాలో ఉండే ట్రాక్టర్లు కానీ ప్రతి ఒక్కరూ బాగా అన్ని విధాలా బాగుండాలంటే, ఆర్బీకే ట్యాక్స్ నుంచి గట్టన పడాలంటే మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డి గారికి భారీ ఓట్లు వేసి ప్రతి ఒక్కరూ ఒక సైనికులా పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసినదిగా కోరుచున్నాను. అలాగే మన ఎంపీ అభ్యర్థి బుల్లెట్ భూపేశ్ రెడ్డి, డైనమిక్ దేవగుడి, అతన్ని కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించవలసినదిగా కోరుచున్నాను.